ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని నాలుగో శ్లోకం గురించి అయితే మనము విందాం. అసలు సౌందర్య లహరి మంత్రపూరితమైందనమాట. ఎవరైనా ఈ శ్లోకాలతో కనుక పారణ చేసినట్లయితే వారికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా అమ్మవారు సర్వదా రక్షిస్తూ కాపాడుతూనే ఉంటారు. వాళ్ళకన్నా ఇబ్బందులు అన్నీ పోయి, కష్టాలన్నీ పోయి సర్వదా రక్షిస్తూ కాపాడుతూనే ఉంటారు. ఈ శ్లోకాలన్నీ కూడా మంత్రపూరితమైనవి అనమాట. అందువల్ల ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. సాక్షాత్తు ఈశ్వరుడు అమ్మవారి సౌందర్యాన్ని వర్ణిస్తూ శంకరాచార్యుల వారికి సౌందర్యలహరిని వివరించి చెప్పి ఉన్నారనమాట. అందువల్ల మనం ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అమ్మవారి కనుక మనము అమ్మవారిని కనుక ఈ శ్లోకాలతో కనుక పారణ చేసినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దీనికి కావాల్సిందల్లా శ్రద్ధ, భక్తి, ఓపిక ఉండాలి. ఒక్కసారి చదివేసి మాకు రాలేదా అని అనుకోకూడదు. సర్టన్ టైం ఉంటుంది. మనము అమ్మవారి మీద మనసు పెట్టి చదువుకుంటే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుందన్నమాట. అయితే ఈ రోజున మనము ఈ నాలుగో శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే ఆ సామ్రాజ్య పదవి దక్కుతుంది అని చెప్తున్నారు. సామ్రాజ్య పదవి అంటే ఏంటంటే దీని ఫర్ ఉదాహరణకు చెప్పుకోవాలంటే రాజకీయంలో పోటీ చేస్తున్నారు అనుకుందాం, వాళ్ళకి ఆ పదవి దక్కుతుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నారనుకుందాం, వాళ్ళకి ఉన్నతాది పదవులు దక్కుతాయి. అలాగే ఎవరు ఏ పదవిలో ఉన్నా వాళ్ళ పై పదవులు కావాలనుకుంటే కనుక ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే వాళ్ళకి అటువంటి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. త్వదన్యః పాణిభ్యా మభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇక్కడ టీకాలో చెప్తున్నారు, లోకానాం అన్ని లోకముల వారికి, శరణ్యే శరణము పొందుటకు అర్హత కలిగిన ఓ జగజ్జనని, త్వత్ అన్యః నీకంటే ఇతరులైన దే దైవతగణ అంటే దేవతలందరూ పాణిభ్యాం రెండు హస్తములచే తమ రెండు హస్తములచే అభయవరద అభయముద్ర వరద ముద్రలను దాల్చుచున్నారు అని అర్థం. త్వం నీవు ఏక ఒక్కదానివి వారి వలనే హస్తములచే ప్రకటిత తెలుపబడిన వర వరద ముద్రను అభీతి అభయముద్రను నయేవ ఏ మాత్రము అభినయ అభినయించని విధముగా అనగా తాల్చని విధంగా అసి ఉన్నావు. భయాత్ భయము వలన త్రాతుం రక్షించుటకు వాంఛా సమధికం కోరిన దానికన్నా ఎక్కువ ఫలం ప్లస్ అపిచ్చ ఫలమపిచ్చ ఫలమును కూడా దాతుంచ ఇచ్చుటకును కూడా తవ నీ యొక్క చరణౌ ఏవ పాదములే నిపుణౌ హి సమర్థులగుట చేసి గదా అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనము ఈ శ్లోకానికి అర్థమైతే విందాం. జగన్మాత తల్లి, నీవుగాక ఇతర దైవత గణము అంతా తమ హస్తములతో అభయ వరద ముద్రలను ప్రదర్శించి తమ హస్తములు అభయమును వరమును ప్రసాదించగలవని చాటి చెప్తూ ఉన్నారు. కానీ ఓ జగన్మాత, నీవు అట్లు అభినయించటం లేదు. ఒక చేత పాసము, మరొక చేత అంకుశము, ఇంకొక చేత చెరుకు విల్లు, మరొక హస్తంతో పంచభూతముల తన్మాత్రలనే శబ్ద స్పర్శ రూప రస గంధములనడి పంచబాణములనే పూల గుత్తిగా చేసి ధరించి ఉండటం వల్ల ప్రత్యేకించి అభయ వర ముద్రలు ప్రదర్శించదలిచినచో వేరొక రెండు చేతులు అదనంగా సృష్టించుకోవచ్చును. కానీ జగన్మాతకు ఆ అవసరం లేదు. చిత్తశుద్ధితో తన పాదములు శరణు వేడిన భక్తులకు వారు కోరిన దానికంటే వంద రెట్లు అధికంగా వరములు ప్రసాదించే దివ్య పాదములు ఆ తల్లివి ఉండగా ఆమె ప్రత్యేకించి అభయ వర ముద్రలు ఆమె హస్తములతో ప్రదర్శించనవసరం లేదు. తర్వాత ఈ శ్లోకానికి మనము తాత్పర్యం అయితే విందాం. సర్వలోకముల వారికి దిక్కైన ఓ జగజ్జనని, ఇంద్రాది ఇతర దేవతలందరూ తమ రెండు హస్తములందు వరద అభయముద్రను దాల్చుచుండగా నీ ఒక్కదానివి నీ హస్తముతో వాటిని అభినయించుచూ ఉన్నావు.
భయము నుండి రక్షించుటకు కోరిన వాటిని మించి వరములను ప్రసాదించుటకు ఈ రెండు పాదములే సమర్థములై ఉన్నవి కదా, మరి ఇంకా అట్టి అవసరము నీకేలా ఉండును అని భావం అన్నమాట. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, అమ్మవారి పాద మహిమను గురించి చెప్తూ ఉన్నారు. అమ్మవారి పాద మహిమను గూర్చి ఇంకను ఈ శ్లోకమందు చెప్పబడుచున్నది. ఇతర దేవతలకును అమ్మవారికిని కనబడు ప్రధానమైన భేదము వారి వారి హస్తములందు దాల్చిన ముద్రలను చూచినచో తెలియునట. ఒక్క అమ్మవారు తప్ప ఇతర ఇంద్రాది దేవతలందరూ తమ హస్తముల యందు వరద ముద్ర, అభయముద్రను దాల్చుదురు. అమ్మవారు మాత్రము రెండు హస్తముల యందు ఏ విధమైన ముద్రను దాల్చదు. ఇట్లు జగన్మాత హస్తముల యందు ప్రత్యేకంగా ముద్రలను ధరింపకుండుటకు గల కారణము శంకల వారు ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. ముందు ముద్రలను గూర్చి తెలుసుకునుట యుక్తము కదా. ముందు మనం ముద్ర గురించి విందాం. రాగము, ఆవేశము, ఆగ్రహము, కరుణ మొదలైన భావాలకు సంబంధించిన అనుభూతి మనలో కలిగినప్పుడు అప్రయత్నంగా మన దేహ భాగముల యందు ఏర్పడు భంగిమను ముద్ర అనవచ్చును. మొదటి ఉదాహరణగా తీసుకుందాము. గౌరవనీయులైన వ్యక్తి ఎదురుగా తారసపడినప్పుడు అప్రయత్నంగా రెండు హస్తములు దగ్గరకు జోడించబడుట నమస్కార ముద్ర అంటారు. రెండవది ఐక్యమత్యమును గాని పట్టుదలకు గాని సూచించుటకు ప్రసంగించు వ్యక్తి అప్రయత్నంగా చేతి ఐదు వేళ్లను పిడికిలుగా బిగించుటకు ఐ ఐక్యమత్య ముద్ర అంటారు. ప్రస్తుత శ్లోకంలో అభయముద్ర, వరద ముద్రల గురించి చెప్పబడింది. అభయముద్ర గురించి అయితే మనం విందాం. భయము నుండి కాపాడుటను సూచించు ముద్రను అభయముద్ర అంటారు. ఎదురుగానున్న వారు భయపడుచున్నట్లు కనబడినప్పుడు అప్రయత్నంగా కనురెప్పలు నెమ్మదిగా ఒకసారి మూసి తెరచి తలలను ఒకసారి క్రిందుగా పంకించి వ్రేళ్లు పైకి ఉండునట్లు ఒక హస్తమును, హస్తమనగా చెయ్యి కాదు అరచెయ్యి, ఎత్తిపట్టుటను అభయముద్ర అనియు ఆ హస్తమును అభయహస్తము అనియు అందురు. అనగా ఇది అభయము వలన రక్షణ కలుగుదు అని సూచించు ముద్ర అన్నమాట. ఇది భయం వల్ల రక్షణ గలదు అని సూచించు ముద్ర అన్నమాట. ఇక వరద ముద్ర గురించి అయితే మనం విందాం. ఎదుటి వారికి ఏదైనా ఇచ్చు ప్రయత్నంలో రెండు వేలు కిందకు ఉండునట్లు ఒక హస్తమును ఉంచుటను వరద ముద్ర అని అందరు. వరద అభయ ముద్రలు ఏ ఏ చేతుల్లో ధరించవలయును అన్నదానికి కూడా పద్ధతి ఉన్నది. పోషించుటకు సంబంధించినది వరద ముద్ర కాగా సూచి రక్షించుటకు సంబంధించింది అభయముద్ర అగును. అనగా ఇవి రెండును వరుసగా పోషణ రక్షణలను సూచించు జగన్మాత పితరులకు సంబంధించినవన్నమాట. జగన్మాత పితరులను సూచించు అర్ధనారీశ్వరునిలో ఎడమ భాగము అమ్మవారు, ప్రకృతి కుడి భాగము అయ్యవారు. పురుషుడు లేక పరమేశ్వరుడు కాబట్టి పోషణకు సంబంధించిన వరద ముద్రను వామహస్తంతోనే సూచించవలెను. అట్లే రక్షణకు సంబంధించిన అభయముద్రను దక్షిణ హస్తముతోనే సూచించవలెను. జ్యోతిష్శాస్త్ర సమన్వయం గురించి అయితే మనం విందాం. పైన చెప్పిన విషయములకు జ్యోతిష్శాస్త్రముతో కూడా సమన్వయం గలదు. జ్యోతిష్శాస్త్రంలో శుక్ర కుజ గ్రహములు పూర్తిగా పరిపూరక గ్రహములు. ఈ శాస్త్రరీత్యా శుక్రుడు స్త్రీతత్వ గ్రహము, కుజుడు పురుషతత్వ గ్రహము. ఈ రెండు గ్రహములను సంకేతించు రా అంతర్జాతీయ సంకేతములు వరుసగా శుక్రుని సూచించు సంకేతంలో ఉంటాయి. ఒక క్రా క్రాస్ క్రింద క్రాసు ఉన్నది. వృత్తము అరచేతి ఆకృతిని క్రింద ఉన్న క్రాసు వేళ్లను సూచించును. అట్లే కృజుని సూచించు సంకేతంలో పైన క్రాసు క్రింద వృత్తము ఉన్నది. పైన క్రాసు పైకి సూచించు వేళ్లను, క్రింది వృత్తము అరచేతి ఆకృతిని తెలియజేయను. జన్యు శాస్త్రంలో కూడా స్త్రీ పురుష లక్షణ కణములను ఎలా సూచిస్తారు అంటే నేను పక్కన చూపించాను చూడండి, ఆ విధంగా సంకేతంతోనే సూచింతురు. ఇన్ని విధములైన వివరణములు తెలుపు ఈ గ్రహముల గుర్తులను కేవలం సంకేతములనుట కన్నా యంత్రములు అనుట యుక్తము. సంఖ్యాశాస్త్ర ప్రకారము శుక్రుని అంకె ఆరు, కుజుని అంకె తొమ్మిది. ఈ రెండును ఒక దాని ఒకటి పరిపూరకములని ఆ అంకెల ఆకృతులే తెలుపుచున్నవి కదా. రాశి చక్రంలో కూడా శుక్ర గ్రహ స్వస్థానములైన వృషభ తులారాశులు, కుజ గ్రహ స్వస్థానములైన వృశ్చిక మేషరాశులకు వరుసగా ఎదురెదురుగా నుండునున్న విషయము కూడా ఈ పరిపూరక తత్వమును ధృవపరచును. శుక్రుడు సంపదను, కుజుడు సత్వమును తెలియజేయు గ్రహములు. ఇక ప్రస్తుత విషయం గురించి అయితే విందాం. ఇక్కడ అభయము ఇవ్వబడును, ఇక్కడ వరములు ప్రసాదించబడును అని అందరికీ తెలియ తెలియనట్లు అందరినీ రప్పించుకొనుటకు కొట్ట వచ్చినట్లు కనబడుటకు హస్తములందు ఈ రెండు ముద్రను దాచవలసిన అవసరము ఇతర దేవతలకైమైనా ఉందేమో గాని జగన్మాత గట్ట అవసరం లేదు. శరణార్థులను భయం నుండి రక్షించుటకు గాని, కోరిన వాటిని ప్రసాదించుటకు గాని అమ్మవారు రెండు పాదములే అతి సమర్థులై ఉండగా మరల హస్తముతో ముద్రను ధరించి ప్రకటించుకొనవలసిన అవసరమేమి అని శంకరుల నిర్ధారణ. అందులకే అందరి దేవతలకు పూజ చేసిన వచ్చు ఫలితము ఒక్క అమ్మవారికి పాద పూజ చేసినచో దక్కులని కావలిన దక్కునని కావలసిన అన్నియు ఆమె చరణములే ప్రసాదించునని ఈ శ్లోక తాత్పర్యము. ఇక్కడ ఈ అభయ వరద ముద్రలకు సంబంధించిన ఒక ముఖ్య విషయం చెప్పుకోవలసిన అవసరం ఉన్నది. అమ్మవారిని ఆరాధించినచో అభయమునిచ్చును అనగానే వెంటనే చెయ్యకూడని పనులు చేసి అమ్మవారిని ఆరాధించి ఇక మనకు అభయము ఇచ్చు బాధ్యత అమ్మవారిది, మనకేమీ ఇబ్బంది లేదు అని అనుకొనుట పొరపాటు. ఆ విధంగా అనుకున్నచో అట్టి వారందరినీ అమ్మవారు వరుసగా రక్షించుచు అటువంటి కూడని పనులను చేయుటకు వారు ప్రోత్సహించునని అభయముద్రకు అర్థము చెప్పుకొనవలసి వచ్చును. ఇది తప్పు కదా. అందువలన భయము కలుగకుండా రక్షించును అని చెప్పినప్పుడు భయము కలిగేడు పనులను మనలోని ఏ ప్రవృత్తి వలన మనము చేయుదమో ఆ ప్రవృత్తిని మనలో లేకుండా చెయ్యునది అని అర్థము చెప్పుకొనవలెను. అనగా చెయ్యకూడని పని చేసినప్పుడు కదా మనలో భయము ఉత్పన్నమవునది. అటువంటి భయము కలుగుటకు దారితీయు పనులను మనము చెయ్యకుండా ఉండినట్లు బాధ్యత పడి అటువంటి మన మనః ప్రవృత్తిని మార్చి రక్షించునని అభయమునకు సరి అయిన అర్థంగా చెప్పుకొనవలేను. అట్లే అమ్మవారిని ఆరాధించిన వారికి వారు కోరినవన్నీ ప్రసాదించునది అని ఆ వరదకు అర్థము చెప్పుకొనరాదు. అదే నిజమైనచో ప్రతి వారును అమ్మవారిని అర్చించి తాను ప్రధానమంత్రి కావాలనని, అమెరికా అధ్యక్షుడు కావాలని కూడా కోరిటకు వెనుకాడరు. అప్పుడు అమ్మవారు ఇంటికి ఒక ప్రధానమంత్రిని, వీరికి ఒక అమెరికా అధ్యక్షుని చేయవలసి వచ్చును. ఇది జరుగని పని కాదు కదా. మన అర్హతను బట్టి ఎప్పుడు ఏమి మనకు అవసరమో మనము కోరినవి కాదు, వాటిని ఏర్పాటు చేయునది అని వరదకు అర్థము చెప్పుకొనవలేను. ఈ విషయమును సూచించుటకే లలితా సహస్రనామంలో చిట్ట చివరకు వాంఛితార్థ ప్రదాయిని అను ఒక చిత్రమైన నామము కలదు. వాంఛితార్థ అంటే కోరిన వాటిని, ప్రధాయిని అంటే ఇచ్చునది అని పైకి మనకు అనుకూలంగా అనిపించే అర్థము చెప్పుకున్నను. వాంఛిత వాంఛిత అంటే కోరిన వాటిలో, అర్ధ అంటే అర్థవంతమైన వాటిని, అనగా అర్థము పర్థము లేని గొంతెమ్మ కోరికలు కాని వాటిని అని అర్థం. ప్రధాయిని అంటే ఇచ్చునది అని అసలైన అర్థమును జాగ్రత్తగా గ్రహించాలని. ఏమాత్రము అర్థం లేనివాడు అమెరికా అధ్యక్షుడిగా కావాలని కోరుకొనును అవడు. అమ్మవారిని అర్థించినంత మాత్రమున వాడు అర్హత లేని వాడైనచో కనీసము ప్రధానమంత్రిగా కూడా కాడని తెలుసుకొనవలెను. అర్హత గలవాడైనచో అర్చించకపోయినను కాగలడు. లలితా సహస్రనామందలి భయాపహ, వరద, నిరపాయ, వాంఛితార్థ ప్రదాయిని మొదలైన నామములతో ఈ శ్లోక భావాలను సమన్వయించుకోవచ్చును. తర్వాత శంకర భగవత్పాదుల వారు జగన్మాత యొక్క మహిమ, పాదముల యొక్క మహిమను ఎంత గొప్పగా కీర్తించారో కదా ఈ ఒక్క శ్లోకంలో. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాన్ని మననం చేసుకున్న భక్తులకు సామ్రాజ్య సిద్ధి కలుగుతుందంటారు దేవి భక్తులు. సామ్రాజ్య సిద్ధి అనగానే మంత్రిగాను, ముఖ్యమంత్రిగాను, ఏ దేశానికి ప్రధానమంత్రిగానో, అన్ని దేశాలకు చక్రవర్తిగాను అయిపోతామని పగటిగలల కంటే అది వారికి ఆయాసాన్ని, అపారమైన నిరాశను కలిగి కలిగించి తీరుతుంది. చిత్తశుద్ధితో జపిస్తే ఆ తల్లి పాద దర్శనము మన హృదయానికి అనుభూతికి కలుగుతుంది. అంతకు మించిన సామ్రాజ్య సిద్ధి, మోక్ష సామ్రాజ్య సిద్ధి ఏముందంటారు? అదే బోధించారు ఆది శంకరాచార్యుల వారు పరోక్ష బోధగా ఈ శ్లోకంలో అన్నమాట. అంటే మన అర్హతను బట్టి అమ్మవారు మనకేమి ఇవ్వాలి అని ఖచ్చితంగా ఆవిడ మనకు ఇస్తారు. ఖచ్చితంగా మనకి అర్హత ఉంది అనుకుంటే అమ్మవారు ఖచ్చితంగా మనకి ఆ అర్హతనైతే మనకి ఇస్తారనమాట. ఈ విధంగా మనము నాలుగో శ్లోకం గురించి అయితే మనం విన్నాం కదా. అమ్మవారిని మనం ఏ విధంగా అయితే ఈ నాలుగో శ్లోకంతో పూజిస్తే మనకి ఎటువంటి ఫలితములు ఉంటాయని, తర్వాత ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఆ ఇటువంటి ఫలితములు ఉంటాయని మనము చెప్పుకున్నాం. అయితే పారాయణ చేసిన తర్వాత మన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అంటే పసుపు అన్నము, అంటే పసుపుతో కలిపిన అన్నాన్ని మన అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఈ విధంగా నాలుగో శ్లోకం గురించి అయితే విన్నాం కదా. తర్వాత ఐదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. ఆ తల్లి కరుణా దయ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.